అంత దూరం బాబు. ఈరోజు 24వ తారీఖు నవంబర్ నెల 2011 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే నిత్యాన్నదానం మరి దాతలు మరి సందర్భము క్రీస్తు శేషులైన స్వర్గస్థులైన మాగంటి కోమల్ రెడ్డి గారి 10వ నెల వార్షికం సందర్భంగా అన్నదాన నిమిత్తం సాయం చేసి జరిగింది. దాతలు కూతురు అల్లుడు వెలుగంటి శ్రీలత రాజిరెడ్డి దంపతులు స్వర్గస్థులైన కోమల్ రెడ్డి గారికి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.